హాయ్, నమస్తే, welcome to V S K News T V. తెలంగాణలో ఉప ఎన్నికలకు రంగం సిద్ధం చేసుకుంటున్నాడా రేవంత్ రెడ్డి అంటే అవుననే సమాధానం చెప్పొచ్చు. రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నాడా అంటే అవుననే సమాధానం చెప్పొచ్చు. నేటి వరంగల్ సభతోటి తెలంగాణలో ఎన్నికలు రాబోతున్నాయనే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. డైరెక్ట్గా బహిరంగ సభలోనే త్వరలో తెలంగాణకు ఎన్నికలు రావచ్చు అంటూ కూడా సూచనలు చేశాడు బహిరంగ సభలోనే. ముఖ్యంగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ నుంచి వలస వెళ్ళి బీఆర్ఎస్ పార్టీని జంప్ చేసినటువంటి పది మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు ఇరకాటంలో ఇరుక్కున్నారు. వాళ్ళకు ముందు నొయ్యి వెనక గొయ్యిలా తయారైంది. ఈ నెల చివరి వారంలో సుప్రీంకోర్టు ఖచ్చితంగా ఫైనల్ తీర్పు ఇస్తుంది ఈ జంపింగ్ జిలానీల మీద. అయితే అప్పుడు ఎన్నికలకు వెళ్లాల్సిన గత్యంతరమైన పరిస్థితి త్వరలో వస్తుందని, దానికన్నా ముందే కడియం శ్రీహరి గారిని రాజీనామా చేయించి, అది ఎన్నికలు చేయించి అక్కడ గెలిచి చూపించి ఆ తర్వాత ముందుకెళ్లాలని వ్యూహం ఏమన్నా రేవంత్ రెడ్డి భావించాడా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కోర్టు స్పీకర్ జోక్యం కన్నా ముందే కడియం శ్రీహరి గారు రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్ళాలని, ఆ ఎన్నికల ఫలితాల ద్వారా మిగతా వాళ్ళకు కూడా సూచనగా వాళ్ళకి హెల్ప్ అయ్యేలా, వాళ్ళు గెలిచేలా ఈ కడియం శ్రీహరి హెల్ప్ గెలుపు అనేది ముఖ్యమవుతుందన్న ఉద్దేశం రేవంత్ రెడ్డి గారు భావించి ఉండవచ్చు. అందుకనే కడియం శ్రీహరి అయితే రాజీనామా చేసినా గెలుస్తాడన్న నమ్మకంతో ఆయనతోటి రాజీనామా చేయించి ఎన్నికలకు వెళ్ళాలని దానికి వ్యూహం సిద్ధం చేసుకుని అందుకు అనుగుణంగానే కడియం శ్రీహరి గారితో అభివృద్ధి కార్యక్రమాల కార్యక్రమాన్ని చేపట్టి ఎనిమిది వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించుకున్నానని బహిరంగంగా చెప్పడం, ఆ అభివృద్ధి పథకాల శిలాఫలకాల ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేపట్టడం, దానికి ముందుగా ఒక సిద్ధం చేయడానికి, ఎన్నికలు సిద్ధం చేయడానికి పోలరైజ్ చేసుకోవడానికి ఒక బహిరంగ సభ ఏర్పాటు చేశాడని అనుమానం వస్తూ ఉంది. బహుశా ఇవన్నీ జరుగుతున్న పరిణామం చూస్తే కడియం శ్రీహరి స్టేషన్ ఘనపూర్ ఎన్నికలు ఖచ్చితంగా జరుగుతాయని అంచనా వేస్తూ ఉన్నారు రాజకీయ విశ్లేషకులుగా. మరి వేచి చూద్దాం ఏం జరగబోతుంది. ఇది రేవంత్ రెడ్డికి బుమరాంగ్ అవుతుందా, కలిసి వస్తుందా, కలిసి వచ్చే అంశం అవుతుందా? కేవలం మరి కడియం శ్రీహరిని ఒక్కరి ఒంటరి ఎన్నికలు అవుతాయా? పది మంది గత్యంతరం లేని పరిస్థితిలో పది ఎన్నికలు ఒకేసారి జరిగితే మిశ్రమ ఫలితాలు వస్తాయా? రేవంత్ రెడ్డికి కలిసి వచ్చే ఫలితాలు వస్తాయా? రేవంత్ రెడ్డికి బుమరాంగ్ అవుతుందా అనేది ఇప్పుడు అంతు చిక్కని విషయంగా ఉంది. వాస్తవానికి ఉప ఎన్నికలే వస్తే ఈ పది స్థానాలలో మరి వలస వచ్చిన బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ టికెట్ ఇస్తుందా, అసలు ఇయ్యదా?
ఇస్తే ఆల్రెడీ ఉన్నటువంటి కాంగ్రెస్ వర్గీయులు వ్యతిరేకం అవుతారు. మళ్ళీ కొత్తగా బీఆర్ఎస్ పార్టీ చేపట్టినటువంటి ఎన్నికల ఆ నాయకుడు, ఇట్లా మూడు నాలుగు విభజనలు అవుతే విభజన ఓటు, వ్యతిరేక ఓటు, కాంగ్రెస్ వ్యతిరేక ఓటు చాలా ఇబ్బంది పరిస్థితులు వస్తాయి. ఒకవేళ అదే జంపింగ్ జిల్లాని ఇట్లాంటి బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వకపోతే వీళ్ళు రెబల్ అవుతారు, బీఆర్ఎస్ పార్టీ దగ్గర రానియదు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అట్లా కూడా ఓట్లు చీలుతాయి. మరి ఈ ఓట్లు చీలడం, ఈ వ్యతిరేకత అంతా కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి కలిసి వస్తుందా, బుమరంగా అవుతుందా అనేది అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఏం జరగబోతుందో ఎన్నికల ఫలితాలు మనకు చివరికి తెలుస్తుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పట్ల, రేవంత్ రెడ్డి తీరు పట్ల తెలంగాణ సమాజం మాత్రం చాలా వ్యతిరేకంగా ఉంది. ఇంత అతి త్వరలో, అంటే పార్టీ ప్రమాణ స్వీకారం చేసిన మూడు నెలల్లో ఇంత ఘోరాతి ఘోరమైనటువంటి వ్యతిరేకతను మూటగట్టుకుంటారని ఎవరూ ఊహించలేదు. ఇట్లాంటి వ్యతిరేకత కూడా నాకు తెలిసినంత వరకు ఈ రాజకీయ చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఇంత ఈజీ, ఇంత త్వరలో పట్టుకోల్పోయినటువంటి ప్రభుత్వం కూడా లేదు, ఇంత అరాచకమైన ప్రభుత్వం కూడా లేదని కూడా మనం చెప్పొచ్చు. మరి తన యొక్క వాక్చాతుర్యము, బెదిరింపు ధోరణి, అక అటువంటి అట్లాంటి విధానంతో నెట్టుకొస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇది ఈ గాంభీర్యాన్ని ఎన్ని రోజులు నిలబెట్టుకోగలుగుతాడో కూడా మనం వేచి చూద్దాం.